శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆత్మార్పణ దినోత్సవం పురస్కరించుకుని మంగళవారం రోజున నగరంలోని అశోక్ నగర్లో గల శ్రీ వాసవి మాత కన్యకా పరమేశ్వరి ఆలయంలో వేకువజాము నుండే ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ ప్రత్యేక పూజల్లో ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టిమల్ల శ్రీనివాస్ దంపతులు పాల్గొన్నారు. ఉదయాన్నే వాసవి మాత మూల విరాటకు భక్తులందరిచే పాలాభిషేకాన్ని చేయించారు. అనంతరం హోమాన్ని ఆలయ ఆవరణలో చేపట్టారు. అధిక సంఖ్యలో భక్తులు హాజరై ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ చిట్టిమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ పల్లెర్ల వేణు ఆధ్వర్యంలో ఇక్కడ పాల్గొన్న మహిళలందరికీ అమ్మవారి ఆత్మార్పణకు సంబంధించి ఒక ప్రత్యేక క్విజ్ కార్యక్రమాన్ని నిర్వహించారని, అందులో గెలుపొందిన వారికి ప్రత్యేక బహుమతులు అందించినట్లు తెలిపారు. అందరికీ వాసవి మాత ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టిమల్ల శ్రీనివాస్తో పాటు ఆలయ ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్, కోశాధికారి బొల్లం శ్రీనివాస్, సంకష్ట కన్వీనర్ రాచమల్ల భద్రయ్య, కార్యదర్శితో డుపునూరు దశరథం, డైరెక్టర్లు పల్లెర్ల వేణు, పల్లెర్ల కిరణ్, పల్తెపు మల్లికార్జున్, తోడ్పునూరి తిరుపతి, పడమటింటి తిరుపతి, వాసవి ఏంజల్స్ క్లబ్ బాధ్యులు, వాసవి శాతవాహన క్లబ్ బాధ్యులు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి మాత. ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆత్మార్పణ దినం. ఈ రోజున వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం లోపల వాసవి ఆలయ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల అమ్మవారికి ఉదయం నుండే ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అదేవిధంగా సమస్త భక్తుల చేత అమ్మవారికి మూల విరాట్ విగ్రహానికి పాలాభిషేక కార్యక్రమాన్ని ఉదయం నుంచి నిర్వహించినాము. ఇప్పుడు అమ్మవారికి అలంకరణ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా వాసవి మాత హోమాన్ని కూడా అత్యంత భక్తి శ్రద్ధలతోటి భక్తులందరూ ఇక్కడ పాల్గొని, ఆలయ డైరెక్టర్లు అందరూ ఇక్కడ పాల్గొని వాసవి హోమాన్ని నిర్వహిస్తున్నారు. మరి వాసవి హోమానంతరము అమ్మవారి దర్శనానంతరము భక్తులందరికీ ఇక్కడ ప్రత్యేకంగా మహాప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయ డైరెక్టర్ పల్లెర్ల వేణుగారు ఇక్కడ వాసవి మాత ఆత్మాహుతి గురించి ప్రత్యేకంగా మహిళలకు ఒక క్విజ్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తిలకించిన భక్తులందరికీ వాసవి మాత ఆశీస్సులు లభించాలని మనసారా కోరుకుంటున్నాను.